హాయ్ హలో అండి, welcome back to our channel V S vlogs and kitchen. ఈరోజు వీడియో వచ్చేసి bendakaya curry అండి. జిగురు లేకుండా ఎలా వండాలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ పై బాండి పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తరిగిన బెండకాయలు వేసుకోవాలి. కొంచెం చిటికెడు ఉప్పు, పసుపు వేసుకొని కలుపుకోవాలి. జిగురు అంతా పోయే వరకు కలుపు కలుపుతూనే ఉండాలి. వేరే ఒక బాండీలో ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి. తగినంత ఉప్పు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి బాగా కలుపుకోవాలి. కొత్తిమీర, టమాటో కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కాసేపు క్యాప్ పెట్టి అవి మగ్గిన తర్వాత బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. కలుపుకొని టూ మినిట్స్ క్యాప్ పెట్టి మగ్గించి సర్వ్ చేసుకుంటే అంతే అండి, bendakaya curry is ready. ఇలా చేస్తే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అంతే అండి. Thank you for watching.